రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు జనవరి 11, 2025 శనివారం రోజు అండి. తుంగతుర్తి గ్రామం, పెద్దవూర మండలం, నల్గొండ జిల్లాలో ఈరోజు meleena seeds వారి jamuna 116 ఫీల్డ్ పెట్టామండి. రైతులు కూడా దాదాపు 550 మంది నుంచి 600 మంది రైతులు వచ్చారండి. మనం ఇప్పుడు మనకి రైతు కూడా అందుబాటులో ఉన్నారు, రైతు ఉన్నారు, అలాగనే మన డీలర్ గారు కూడా ఉన్నారండి. ఒకసారి వారి మాటల్లో కూడా మనం తెలుసుకుందాము. ముందు రైతు గారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే. చల్లా సీన్.
వెరైటీ ఏ వెరైటీ వేశారు?
jamuna 116.
ఎప్పుడు నాటారన్న మొక్క?
ఆగస్టు 26.
ఆగస్టు 26 మొక్క నాటారు. మీరు సీడ్ ఎక్కడ తీసుకున్నారు?
శంకరన్న కన్నా పెద్ద ఊళ్ళో.
పెద్దవూర శ్రీ సాయి teja ట్రేడర్స్ కొట్టే శంకర్ గారి దగ్గర తీసుకున్నారు. మీరే నాటుకున్నారా?
మేమే నాటు, మేము పెంచుకున్నాం.
మీరే పెంచుకున్నారా? మొలక శాతం ఎలా వచ్చిందన్న?
బాగా వచ్చింది. 100కు 90% వచ్చింది.
100కు 90% వచ్చింది మొలక శాతం.
వచ్చింది.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు మిర్చి?
మేము 10 ఎకరాలు వేసినాం.
10 ఎకరాలు వేశారు. 10 ఎకరాల్లో మంది ఎంత వేశారన్న?
2.5 వేసినాం.
2.5 వేశారు. మిగతా వెరైటీలకి మందానికి ఏమన్నా డిఫరెంట్ ఉందన్న?
ఉంది. అన్నింటిలో మీద ఇది బాగుంది.
ఇది బాగుందా?
వీటి తర్వాత అయ్యి
ముందుకు మీరు ఎన్ని ఎకరాలు పెడదాం అనుకుంటున్నారు?
ఇది ఒక 5 ఎకరాలు పెడదాం అనుకుంటున్నాం.
మీరు వేసే నెక్స్ట్ కూడా 10 ఎకరాలు వేస్తారు.
వేస్తాం.
వేస్తే ఇది ఒక 5 ఎకరాలు పెడదాం అనుకుంటున్నాం. మీరు మందు కట్టలు ఎన్ని పెట్టారన్న?
ఎకరానికి ఒక 10 కట్టలు పెట్టిన.
ఎకరానికి ఒక 10 కట్టలు మందు కట్టలు పెట్టారు. అచ్చు ఎంత పెట్టారు?
36 ఇంచులు.
36 ఇంచులు పెట్టారు. ఈ అచ్చు సరిపోద్దా?
సరిపోద్ది.
మొక్కకి మొక్కకి ఎడం ఎంత పెట్టారన్న?
పీటు పెట్టినాం.
ఈ ఎడం సరిపోద్దా? కొంచెం పెట్టాలా?
కొంచెం పెంచ పీటు బాగా అట్లా పెంచుకుంటాం.
అట్లా పెట్టాలి.
కొద్దిగా పెట్టాలి.
కాయ సైజు కానీ అవి ఎలా ఉందన్న?
బాగుంది. 3 ఇంచులు అట్లా ఉంది.
కాపు కూడా ఒకసారి చూడండి రైతు సోదరులందరూ కూడా. కింద ఏ సైజు ఉందో మనకి పై దాకా కూడా చివరి దాకా కూడా అదే సైజు ఉంది. చివరి దాకా కూడా అదే సైజు ఉంది, రంగు మారదు. మనకి మార్కెట్లో కూడా మంచి రేటు పలికిద్ది ఎండుకాయ కూడా మనకి. అన్న తాలు శాతం ఎలా ఉందన్న?
ఏం లేదు, తాలు కొద్దిగా చెట్టుకు 2 3 లే అంతే.
చూద్దామన్నాగా నాకు తెలిసి 1 2
ఎకరానికి మొత్తం మీద క్వింటాలు పోద్దాం అంతే.
ఒక కింట. ఇప్పుడు ఎన్ని కింటాలు కాసింది అనుకుంటారు?
30 క్వింటాలు కాడ కాసింది.
30 క్వింటాలకి ఈ రోజు కాసింది. రైతు కూడా ఉన్నారండి, ఇంకొక రైతు ఫీల్డ్ చూడటానికి వచ్చారు. రైతు అభిప్రాయం కూడా ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏ ఊరన్నా?
నమస్తే. తుంగతుర్తి జానపటి సాంబాయ్.
ఏం పేరు అన్న? జానపాటి సాంబయ్య. ఎలా ఉందన్న వెరైటీ?
ఈ రేట్ బాగా సూపర్ ఉంది, బాగుంది.
బాగుంది. ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు?
30 నుంచి చిల్లరే.
వస్తుంది. మీరు ఇప్పుడు చూస్తున్న కాలంలో ఎక్కడ చూసినా కానీ ఎర్ర నల్లి ఉద్రిక్త అనేది బాగుంది. కానీ ఈ తోటలో చూద్దామంటే ఉందన్న
లేదు,
బొబ్బరి కానీ ఏమి
ఏం లేదు.
ఏం లేదు, తేడా ఉంది.
చేను కూడా ఇది కొంచెం పెరగడం బాగుంది.
బాగుంది.
అన్నిటికంటే ఇప్పుడు దానికి 10 కట్టలు, దీనికి 10 కట్టలు వేసిన చేను కూడా ఇది కొంచెం
హైట్ లేచింది,
హైట్ పెరిగింది.
హైట్ లేసింది.
హైట్ పెరిగింది.
ఓకే. మనకి శ్రీ సాయి teja ట్రేడర్స్ పెద్దవూర అండి. కొట్టే శంకర్ గారు కూడా ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మన షాప్ పెట్టి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది?
5 years అయింది.
5 years అయింది. మన కంపెనీ గురించి మీరు విన్నారండి?
విన్నాను. కంపెనీ మంచిగా ఉంటుంది, R&D based company కాబట్టి సీడ్ ఇస్తే రైతులకు కూడా మేలు జరుగుతుంది అన్నట్టు మేము తీసుకున్నాం.
మీరు లాస్ట్ ఇయర్ మనది డీలర్షిప్ తీసుకున్నారండి.
అవును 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 అవును.
మనకి కొట్టే శంకర్ గారు పోయిన సంవత్సరం మనకి డీలర్షిప్ తీసుకున్నారండి. మీరు ఫీల్డ్ కూడా చూడలేదు ఫస్ట్ సంవత్సరం,
చూడలేదు చూడలేదు చూడలేదు. కంపెనీ మీద నమ్మకంతో.
కంపెనీ మీద నమ్మకంతో.
అవును అవునండి.
మన కంపెనీ ఓన్ R&D అని రైతులకు ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశం మీదనే ఫీల్డ్ చూడాల, మన వెరైటీ అనేది స్ట్రక్చర్ కూడా ఏమీ చూడలేదు. కంపెనీ గురించి ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా?
కంపెనీ ఇది ఏమైందంటే ఇది R&D based ఒకటి, అదొకటి, అది ఇది ఇత్తనం కూడా బాగుంది, ఇత్తనం బాగుంది, జర్మినేషన్ కూడా 90% జర్మినేషన్ ఉంది. మొక్క వేసిన కాంచి కూడా ఎదుగుదల బాగుంటుంది. అది చిక్కటి కాపు ఒకటి వస్తున్నది, వైరస్ టాలరెన్స్ అన్ని రకాలుగా ఇది తేజాలలో అనువైన రకమే ఇది.
అవును, ఓకే. ఒక్క కంప్లీట్ అన్న జర్మినేషన్ కానీ ఏదైనా వచ్చిందండి?
రాలే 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 రాలే, ఎక్కడ కూడా రాలే, అస్సలు రాలే.
ఇప్పటికీ ఏది రాల. అంటే గుండె మీద చేసుకొని కూడా మన సీడ్ అనేది అమ్ముకోవచ్చు, వాస్తవమే కదండి?
అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు.
వెరైటీ చూస్తున్నారు కదా, ఎలా ఉంది?
వెరైటీ అదే నేను చెప్తున్నా ఫస్ట్ నుంచి కూడా జర్మినేషన్ కానీ స్టార్ట్ చేస్తే లాస్ట్ హిల్లింగ్ వరకు కూడా సూపర్ ఉంది వెరైటీ. ఈ కాపు కూడా చిక్కగానే వస్తున్నది. దీంట్లో తాలు పర్సెంటేజ్ చాలా వరకు తక్కువ ఉంది. వైరస్ కూడా వైరస్ టాలరెన్స్, మళ్ళా వైరస్ టాలరెన్స్ పర్లేదు, మంచిగా ఉంది, బాగుంది.
బాగుంది. ఈరోజు బసిరెడ్డిపల్లి నుంచి గుండెబోయిన అశోక్ గారు కూడా వచ్చారు. ఒకసారి వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉంది అన్న వెరైటీ?
నమస్తే అన్న. నేను 2 ఎకరాలు పెట్టానన్న 116 జమునలో. అంటే ఎకరమేమో కొంచెం వేరే పెట్టాను, ఎకరమేమో jamuna పెట్టిన. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందన్న.
ఓకే,
116 jamuna మటుకు మీరు చాలా బాగుంది. నాకు ఎకరానికి వచ్చేసి ఒక 20-25 వస్తుందని నాకు 100% నమ్మకం ఉంది.
30.
మీరేసిన తోట, ఈ తోట ఇప్పుడు చూడటానికి వచ్చారు కదా, ఈ
మేము వేసింది ఈ తోట కూడా బాగానే ఉందన్న. ఈ తోట కూడా సింపుల్గా నాకు తెలిసి 30 దాటుతుంది ఇది, 30 క్వింటాలు.
30 క్వింటాలు అయితే దాటిద్ది.
కానీ 116 jamuna బాగుందన్న, సీడ్ బాగుంది. యాక్చువల్లీ నేను ఏంటంటే మన ఫస్ట్ టైం జాటక పెట్టడము, నేను ఎందుకంటే అదొకటి ఇదొకటి పెట్టాలని పెట్టాను. నేను పెట్టి 2 ఎకరాల ఆ ఎకరం jamuna పెట్టింది మటుకు బాగుంది, కొంచెం వేరేది పెట్టింది మటుకు కొంచెం డౌన్లో ఉంది.
ఓకే,
ఆ సీడ్
అంటే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇయర్ మీరు ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటారు?
నెక్స్ట్ ఇయర్ అయితే ఇదే సీడ్ నేను ఒక 3 ఎకరాలు పెడదాం అనుకుంటున్నాను. అసలు కాయ కూడా ఏడ కూడా ఇంత మచ్చ కానీ ఏది కానీ ఉండాలి దీనికి. మనం ఎకరానికి 10 కట్టలు మందు వేసినాం, మంచిగా స్ప్రేయింగ్ కూడా బాగుంది.
మనకి కాటాకు కూడా బాగా వస్తుందండి. గింజ శాతం కూడా మినిమం 90 నుంచి 110 గింజలు ఉంటాయి. దానితో పాటు మన melyna seeds ఓన్ R&D అండి. మనకి 33 సంవత్సరాల అనుభవం ఉంది ప్రొడక్షన్లో. మార్కెటింగ్లో వచ్చేసరికి 8 సంవత్సరాల అనుభవం ఉందండి. మన ప్యాకింగ్ కనుక చూస్తే ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కనుక చూస్తే QR code ఉంటుందండి.
చదువుతున్నాయి.
ఈ 10 గ్రాముల ప్యాకెట్లో ఎన్ని గింజలు ఎన్ని విత్తనాలు ఉన్నాయి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. మీరు ప్యాకెట్ కొనేటప్పుడే జెనెటిక్ ప్యూరిటీ, స్వచ్ఛత, నాణ్యత 100కి 99 పైనే ఉంటుందండి. స్వచ్ఛత నాణ్యత అంటే 100 మొక్కల్లో 99 పైన మొక్కలు ఒకేలాగా యూనిఫామ్ లాగా ఉంటుంది. meleena seeds అనేది ఎథిక్స్ విలువల ప్రకారమే మేము చేస్తాము. మీరు రైతు అనేవాళ్ళు కళ్ళు మూసుకొని meleena సీడ్ వెరైటీ అనేది వేసుకోవచ్చు. jamuna 116 కానీ మావి వచ్చేసరికి 33 రకాల మిర్చి వెరైటీలు ఉన్నాయండి. ఏ రకమైనా మీరు వేసుకోవచ్చు. ఈ వెరైటీ అనేది మీరు ఎక్కువ పెట్టుబడితో అయిద్ది అంటావా, తక్కువ పెట్టుబడితో అయిద్ది అంటావా?
తక్కువ పెట్టుబడితో అవుతుంది. బాగా లేస్తుంది చేను, లేవటం దబ్బున బాగా లేస్తుంది, కాపు దబ్బున అందుకుంటుంది, బాగా లేచి వస్తుంది.
లేవటం కూడా బాగా లేస్తుంది. కాపు కూడా మునుగోపు కాపు.
నాలుగు వస్తాయి.
కొంచెం
కాపు కూడా ఒకసారి చూడండి రైతు సోదరులందరూ కూడా. మీరు చూస్తున్న వెరైటీ meleena seeds వారి jamuna 116 అండి, teja రకం. రైతు సోదరులు ఈరోజు ఫీల్డ్కి మిస్ అయిన వాళ్ళు తుంగతుర్తి విలేజ్ చల్లా శ్రీను యాదవ్ గారి పొలంలో ఫీల్డ్ పెట్టామండి. ఈ రోజు మిస్ అయిన రైతులు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం మీరు ఎప్పుడైనా వచ్చి చూడండి. రోడ్డు పక్కనే అండి, ముసలమ్మ చెట్టు నుంచి తుంగతుర్తికి వెళ్ళే రూటులోనే రోడ్లోనే రోడ్డు పక్కనే పొలం అండి.
ఇరుగుతుంది, ఇరుగుతుంది అది
రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం
పోయింది, ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది అది కింద కింద పైకి.
చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సదా రైతు సేవలో meleena seeds.